Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో సాఫ్ట్గా ఉండే రవ్వ లడ్డూలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం రవ్వ లడ్డూలు ఎన్నో రకాలుగా చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా రవ్వని ఇలా చేసి కనుక చేసుకున్నారంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. చలివిడి ముద్దలాగా ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి, అంత బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ముందుగా ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యిని హీట్ చేసుకున్న తర్వాత అందులోకి రెండు కప్పుల వరకు ఉప్మా రవ్వను వేసుకోండి. దీన్ని సుజీ రవ్వ అని కూడా అంటారు. ఉప్మా రవ్వని ఫ్రై చేసుకునేటప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా రవ్వ పొడి పొడిగా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. టైం వచ్చేసి మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రవ్వని ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన ఉప్మా రవ్వని ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి వేసేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు షుగర్ వేసుకోండి. మనకి తీపి అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు షుగర్ని కూడా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు ఒక కళాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. నేనైతే జీడిపప్పు, బాదాం, కిస్మిస్ వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కిస్మిస్ వేసేసుకొని ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని వేసేసుకొని అందులోకి షుగర్ పౌడర్ని కూడా వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకొని ఈ మూడు బాగా కలిసిపోయేలాగా ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఈ రవ్వ మిశ్రమాన్ని మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నామంటే మనకి చల్లారిపోతుంది. ఈ లడ్డూలు చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టేసి కొంచెం చల్లారనిద్దాము. ఇప్పుడైతే చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలను వేసుకుందాము. పాలు కూడా ఎక్కువ పట్టవండి. రవ్వని మనము మిక్సీ వేసుకుని పౌడర్ లాగా చేసుకున్నాం కాబట్టి మనకి పాలు ఎక్కువ పట్టవన్నమాట. కొంచెం అయితే సరిపోతాయి. ఇలా పాలు వేసుకొని ఒకసారి మొత్తము బాగా కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలు చేసుకోవడమేనండి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత నేనైతే మీడియం సైజులో లడ్డూలు చేసుకున్నాను. మీకు నచ్చిన సైజులో మీరు చేసేసుకోండి. నేనైతే ఇలానే మిగిలిన లడ్డూలన్నీ కూడా చేసేసుకున్నానండి. నాకైతే చాలా బాగా వచ్చినాయి. చాలా సాఫ్ట్గా చలివిడి ముద్దలాగా చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చుతాయి. మనం ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఈ పద్ధతిలో ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.